The Passion of the Christ అనే మూవీ తీసినటువంటి డైరెక్టర్ మెల్ గిబ్సన్. అతని ముఖ్య ఉద్దేశం ఈ మూవీలో యేసుక్రీస్తు ప్రభుల వారు పొందిన బహుభయంకరమైనటువంటి శ్రమలను ప్రజలందరికీ కళ్ళకు కట్టినట్టుగా చూపించాలి అనేదే ఆయన ముఖ్య ఉద్దేశం. ఒక యాక్టర్ని ఎంపిక చేసుకున్నారు. అతని పేరు జిమ్ క్యావిజల్. జిమ్ క్యావిజల్ అనే వ్యక్తికి రక్షణ పొందినవాడు కాడు. అతనికి యేసుక్రీస్తు పైన సరిగా సరైనటువంటి అభిప్రాయం కూడా లేదు. ప్రజలందరూ ఊహించుకునే యేసు ప్రభు ఫోటోలో ముఖం ఎలాగైతే ఉందో అలాగూ అతని ముఖం ఉంది. సో నువ్వు వచ్చి డబ్బులు ఇస్తాను, యాక్ట్ చేయి అంటే వచ్చాడు. ఆ చిత్రాన్ని అద్భుతంగా చిత్రీకరిస్తున్నారు. యేసుని కొరడాలతో కొట్టే సమయం వచ్చినప్పుడు అక్కడ ఉన్న రోమన్ సైనికుల కొరడాలకు 4 శాఖలుంటాయి. ప్రతి శాఖకు 4 గాలపు ముళ్ళులుంటాయి. ఒక్కసారి ఆ కొరడాతో కొడితే 16 చోట్ల చీరిపోతుంది. ఆ సన్నివేశాన్ని వారు ఒరిజినల్గా తీయాలి అనే ఉద్దేశంతో యేసు ప్రభు వారి పాత్ర పోషిస్తున్నటువంటి జిమ్ క్యావిజల్ అనే వ్యక్తి దేహమంతా మనిషి చర్మంలా కనిపించే కవచం నింపారు. అయితే అతనిని బండకు బంధించి మొదటి దెబ్బ కొట్టారు. అతడు చాలా అద్భుతంగా ఎమోషనల్గా నటించాడు. రెండవ దెబ్బ కూడా కొట్టారు. అదే స్పందనతో అతనిలో కనిపించింది. ఆ మూవీ తీస్తున్నటువంటి డైరెక్టర్ అనుకుంటున్నాడు, ఈ వ్యక్తి చాలా అద్భుతంగా నటిస్తున్నాడని. ఆ కొరడాతో మూడవ దెబ్బ కొట్టేసరికి జిమ్ క్యావిజల్ అనే వ్యక్తి గట్టిగా అరిశాడు, చాలా భయంకరంగా అరిశాడు. ఎందుకని అంటే అతని శరీరంపై అమర్చబడినటువంటి ఆర్టిఫిషియల్ స్కిన్ దాటి అతని శరీరాన్ని ఆ ముళ్ళులు చీల్చేశాయి. ఆ వ్యక్తి తట్టుకోలేకపోయాడు, రక్తం దారలుగా పోతుంది. వెంటనే అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆ ఒక్క కొరడా దెబ్బకి అతనికి 16 కుట్లు వేశారు. అప్పుడు ఆ వ్యక్తి మెల్ గిబ్సన్ డైరెక్టర్ని అడుగుతాడు, యేసు ప్రభువుని ఇంత భయంకరంగా కొట్టారా, ఇంతగానం హింసించారా, ఆయన ఇంత బాధ అనుభవించారా, ఎలా అనుభవించారు? నాకొక్కటే ఒక్క కొరడా దెబ్బ ముళ్ళు చీలకపోతే నా దేహానికి 16 కుట్లు వేశారు, నాకు జ్వరం వచ్చింది, నేను లేవలేకపోతున్నాను. ఆయన ఎలా భరించారంటే ఆ డైరెక్టర్ చెప్తాడంట, ఇప్పుడు ఆయన అనుభవించిన ఆ శ్రమ, ఆ బాధ, ఆ హింస మనం తీసేది 40% మాత్రమే. ఆయన పడ్డ ఆ గోస, ఆ శ్రమ అనేది బహుభయంకరమైనది, అది ఎవ్వరము చిత్రించలేము, అంత భయంకరమైనది. ఇప్పుడు మనం తీసేది 40% మాత్రమే అన్నప్పుడు ఆ యాక్టర్ జిమ్ క్యావిజల్ ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి హాస్పిటల్ బెడ్ మించి దిగి ఎంతో వేదనతో, రోదనతోటి అతడు ఆ క్షణమందే రక్షణ పొంది ప్రభుకి ప్రార్థించడం మొదలు పెడతాడు. అతను కోలుకున్న తర్వాతకి ఎలాగైనా ఈ చిత్రాన్ని ప్రజలందరి మధ్యలోకి తీసుకెళ్ళాలి, దీన్ని ఎలాగైనా సరే అనేకులు చూసే విధంగా చేయాలని జిమ్ కావిజల్ అనే యాక్టర్ ఉద్దేశించుకొని ఆ చిత్రాన్ని మొత్తం పూర్తి చేస్తారు. సిల్వ మోస్తున్నప్పుడు అతని గూడ చెదిరిపోతుంది. అతడు చాలా భయంకరమైన బాధ, జ్వరము అనుభవిస్తాడు. అయినా కూడా ఆ చిత్రాన్ని మొత్తం రక్షణ పొంది యేసుప్రభుని నిజమైన దేవుడని అంగీకరించి ఆ చిత్రాన్ని పూర్తి చేస్తాడు.